ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు మాట్లాడుతూ తిరుపతిలో డిసెంబర్ 12, 13, 14 తేదీల్లో జరగబోయే రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయాలని అన్నారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విద్యారంగంలో తెస్తున్న మార్పులు కార్పొరేట్లకు ప్రయోజనాలు తీసుకొచ్చే విధంగా తప్ప విద్యా వ్యవస్థను మెరుగుపరిచే విధంగా లేవని, ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చాలా రాష్ట్రాల్లో సిలబస్ మార్చడం మరియు యూనివర్సిటీ మూఢనమ్మకాలు పెంచే విధంగా ఉన్నాయని తప్ప విద్యార్థుల మేధోశక్తిని పెంచే విధంగా లేవని, ఉపయోగపడే కోర్సులు రద్దు చేయడం, చరిత్రను వక్రీకరించి మార్చే పాఠ్యపుస్తకాలు ముద్రించడం, స్కూల్లో చదివే విద్యార్థులకు మతోన్మాదం వైపు వెళ్లే విధంగా వాళ్ళకు చరిత్రను బోధించడం మరియు సమాజంలో ఉన్నత చదువులు చదవాలి అంటే డబ్బులు ఉన్నోడే తప్ప పేద, మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చే విద్యార్థులు చదువుకునే పరిస్థితి లేదు. ఈరోజు వసతి గృహాల పరిస్థితి చూస్తుంటే ఒక విద్యార్థి రోజుకు 54 రూపాయలు మాత్రమే. ఇలా చూసినట్లయితే జైల్లో ఉండే ఖైదీకి రోజుకు 90 రూపాయలు ఒక వ్యక్తికి ఇస్తున్నారు. దేశ భవిష్యత్తును మార్చేది ఈనాటి విద్యార్థులు లేదా జైల్లో ఉండే ఖైదీల? ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ విద్యారంగం మెరుగుపరుస్తారని, అందరికీ విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు అందించే వరకు ఎస్ఎఫ్ఐ పోరాడుతుందని, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన విద్యా విధానాన్ని రద్దు చేసే వరకు పోరాడుతుందని, ఈ రాష్ట్ర మహాసభలు ఎస్ఎఫ్ఐ నాయకత్వానికి ఎంతగానో దోహదపడతాయని కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ శ్రీకాకుళం జిల్లా నాయకులు డి చందు, ఖగేష్, చిన్న, శివ, విరాజ్, భరత్, అవినాష్ తదితరులు పేర్కొన్నారు.